సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దన్న దత్తాత్రేయ గారికి, మిగిలిన అన్నలందరికీ కూడా, ఎక్కువ సమయం లేదు అన్నారు కాబట్టి ఈ బహుజన ఉద్యమం తీవ్రతరం కావాల్సిన సందర్భంలో మనమంతా ఇలా కలిసి కాస్త ఆలస్యంగా అయినా, ఇది అభియోగంగానే స్వీకరించవచ్చు జూలూరు సార్, కాస్త ఆలస్యంగానైనా bahujanaganamana ఈ పుస్తకాన్ని తీసుకురావడం ఆనందదాయకం. మొదటి నుంచే ఆ అస్తిత్వ పోరాట ఆలోచనలు ఉన్నప్పటికీ దాన్ని తీవ్ర స్థాయిలో అవసరమైన పద్ధతిలో ఒక పోరుబాటలాగా, ఒక ఉద్యమంలాగా మన అందరి మధ్యలోకి తీసుకురావడానికి ఈ పుస్తకం ఉపయోగపడుద్దని జనాభాలో ఇంతకుముందు నారాయణ అన్న గారు చెప్పినట్టు 58% అనుకున్నాము బీసీలు, ఇప్పుడు మరి ఏమో 54% అంటున్నారు. బీసీ 10 సంవత్సరాల కిందనే బీసీల మీటింగ్ పెట్టుకున్నప్పుడు 58% ఉన్నాము తెలంగాణ రాకముందే. మరి సరే, ఏదేమైనా ప్రజలంతా సంపద సృష్టికర్తలైతే అందులో సగానికంటే ఎక్కువ మంది ఉన్నటువంటి బీసీలు వెనుకకు నెట్టబడి వ్యూహాత్మకంగా విడదీయబడి అణిచివేతకు గురవుతున్నారు. అందులో ఆ అణిచివేతకు వెనుకకు నెట్టబడడానికి కూడా మన భాగస్వామ్యం ఉంది. దాన్ని గుర్తించి అధిగమించడానికి ఈ పుస్తకం తోడ్పడాలని. పిడికెడు మంది పాలిస్తున్నారు అన్నారు. 0.2% ఉన్నటువంటి ఆధిపత్య వర్గం, 0.5% ఉన్నటువంటి ఆధిపత్య కులాలు మనను విభజించి పాలించు అనే పద్ధతిని అనుసరించి కుట్రలు చేస్తున్న సందర్భంలో మీరంతా పెద్దలు ఆ కుట్రలను నేటి యువతరానికి తెలిసేలాగా చేయవలసిన గురుతర బాధ్యత మీ అందరి మీద ఉంది. మహిళలుగా మేము ముందుకు వచ్చినప్పటికీ మా గళాలు ఇంకా కావాల్సినంత తీవ్ర స్థాయిని సంతరించుకోలేదనే అసంతృప్తితో నేను మాట్లాడుతున్నాను. ఇంకా మేమెంతో మాకంత సాధించాలి అంటే ఇంకా చాలా సమయం పట్టుద్ది. దానికి పూలే దగ్గర నుంచి, పెరియార్ దగ్గర నుంచి వేసిన మార్గాలు సరిపోవు. మనం అంతా కూడా యుద్ధ ప్రాతిపదికన ఈ ఉద్యమాలను ముందుకు నడపాలంటే మనమంతా ఐక్యంగా, ఎన్ని అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ, ఏ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మనమంతా కలిసి ముందుకు నడిచేందుకు ఈ పుస్తకం దోహదపడాలని, మీరంతా అందుకు కృషి చేయాలని, ముఖ్యంగా మహిళలను ఎక్కువ శాతం, యువతరాన్ని ఎక్కువ శాతం ఈ అస్తిత్వ ఉద్యమంలో పాల్గొనేలాగా చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.